ఎందుకంటే వంశాన్ని నిలబెట్టేది అబ్బాయే కాబట్టి. అంటే తల్లిదండ్రి వంశాన్ని నిలబెట్టేది అబ్బాయి, మరి ఆడపిల్ల బయటికి వెళ్ళేది. అక్కడ భర్త వంశాన్ని నిలబెట్టేది ఆడపిల్ల. అబ్బాయికి ఈ అత్తమామలు ఏం చేస్తారంటే, అంటే తాతలు, తాత నానమ్మ ఒక మంచి ఇల్లు ఒకటి కొంటారు, పొలం కొంటారు, ఆస్తులు కొంటారు. కానీ అమ్మాయి పేరు మీద మాత్రం ఒక్క చిల్లుగా ఆస్తి కూడా కొనరు. ఆడపిల్లకి ఎన్నో కష్టాలు, మరి ఎన్నో బాధ్యతలు. ఆడపిల్ల పుట్టి పెరిగిన కానుంచి పెరిగే అంతవరకు కూడా అడుగడుగున అవమానాలు, కష్టాలు. ఇది మన ఇంటికాడ పుట్టినా కానీ వంశాన్ని నిలబెట్టేది కాదు కదా, వంశాన్ని నిలబెట్టేది మగపిల్లగాడే కదా అని చెప్పి ఆడపిల్లను కొంతమంది దూరం చేస్తూ ఉంటారు. అంటే ఆడపిల్లని కొద్దిగా ఎడం చేసుకుంటూ అబ్బాయిని మాత్రం కొద్దిగా, అంటే మనవళ్ళైనా మనవరాళ్ళైనా తాతలు అమ్మ నానమ్మలు కొద్దిగా ఆ ఆడపిల్లని దూరం చేస్తూ అబ్బాయిని మాత్రం దగ్గరగా తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వంశాన్ని నిలబెట్టేది అబ్బాయే కాబట్టి. అంటే తల్లిదండ్రి వంశాన్ని నిలబెట్టేది అబ్బాయి, మరి ఆడపిల్ల బయటికి వెళ్ళేది. అక్కడ భర్త వంశాన్ని నిలబెట్టేది ఆడపిల్ల. అంటే తల్లిగారింటి కాడ పెళ్ళయ్యేదాకే ఉండేది. పెళ్ళైన తర్వాత అత్తగారింటికి వెళ్ళిన తర్వాత వారి వంశం నిలబెట్టాలి కాబట్టి ఆడపిల్లకి కొద్దిగా, ఆడపిల్లని అనేది కొద్దిగా ఎడంగా చూస్తూ, అంటే కొంతమంది ఎడంగా చూడటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే దీనికి సంబంధించిన, అంటే ఆడపిల్ల పడే కష్టాల గురించి దీనికి సంబంధించిన చిన్న స్టోరీ అనేది చెప్తా. ఒక ఆడపిల్ల చిన్నప్పటి నుంచి ఎన్ని కష్టాలు పడుతూ ఉంటుంది, ఎన్ని అవమానాలకు గురవుతూ ఉంటుంది అనేది చిన్న స్టోరీ. అయితే 19-20 సంవత్సరాలు వచ్చింది, తల్లిదండ్రులు పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత అత్తగారింటికి కోడలు వెళ్ళింది. కోడలు వెళ్ళిన తర్వాత కొన్నాళ్లకు అమ్మాయికి, కోడలికి పండంటి ఆడపిల్ల పుట్టింది. మరి ఆడపిల్ల పుట్టిందన్న సంగతి తెలిసిన తర్వాత అత్తమామ భర్త వస్తారు కదా, వచ్చిన తర్వాత ఆ ఆడపిల్లను చూస్తారు. చూసిన తర్వాత సరే మా ఇంటికి తీసుకెళ్తామని అంటే, లేదు లేదండి, ఒక 5 నెలలు గడిచిన తర్వాత అప్పుడు తీసుకెళ్ళలేనంటే సరేలే అని చెప్పేసి అత్త మామ భర్త కలిసి ఇంటికి వెళ్ళిపోతారు.
ఈ లోపుగా మరి 5 నెలలు వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత అత్తగారింటికి, మన తల్లిగారింటికా నుంచి మళ్ళీ అత్తగారింటికి తీసుకెళ్తా ఉంటారు. తీసుకెళ్ళిన తర్వాత భర్త బాగానే ఉంటాడు. కానీ ఇక్కడ ఆడపిల్ల పుట్టింది, మన వంశాన్ని మోసేది మగపిల్లగాడే కాబట్టి మగపిల్లగాడే లేదని చెప్పేసి అత్తమామలు కొద్దిగా ఆ అమ్మాయి మీద, కోడల మీద కొద్దిగా, అంటే మన పుట్టిన పిల్ల మీద కూడా కొద్దిగా ముట్టి ముట్టినట్టుగా వాళ్ళు కొద్దిగా దూరం చేస్తూ ఉంటారు అన్నమాట. సరే, ఈ లోపుకు సరే మన అత్తమామలు కొద్దిగా దూరం చేసినా కానీ భర్త కొద్దిగా దగ్గరికే తీసుకుంటుండు కాబట్టి కోడలు కూడా కొద్దిగా ఇవన్నీ మర్చిపోతూ ఉంటుంది. సరే, కొన్నాళ్ళ తర్వాత అబ్బాయి పుడుతుంది. అంటే 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ అబ్బాయి పుడుతుంది. అబ్బాయి పుట్టిన తర్వాత అబ్బాయినో బంగారంలాగా చూసుకుంటారు. ఎందుకంటే మగపిల్లగాడు మన వంశోద్ధారకుడు, మన వంశాన్ని నిలబెట్టేవాడు, మనకి అంటే ఎప్పుడు మన ఇంట్లో ఉండేటోడు అని చెప్పేసి ఆ అబ్బాయిని మంచిగా చూసుకుంటారా ఉంటారు. కానీ ఈ పుట్టిన అమ్మాయిని మాత్రం మంచిగా చూసుకోకుండా ఈ అబ్బాయినే గారాబంగా చూస్తారు కానీ ఆ అమ్మాయిని సరిగ్గా చూసుకోరు అత్తమామలు. సరే, కొన్నాళ్ళ తర్వాత ఆ అమ్మాయి మెల్లిమెల్లిగా అంటే ఇద్దరు కలిసి పెరుగుతూ ఉంటారు. పెరిగిన తర్వాత ఈ అబ్బాయికి ఈ అత్తమామలు ఏం చేస్తారంటే, అంటే తాతలు, తాత నానమ్మ ఒక మంచి ఇల్లు ఒకటి కొంటారు, పొలం కొంటారు, ఆస్తులు కొంటారు. కానీ అమ్మాయి పేరు మీద మాత్రం ఒక్క చిల్లు కావ ఆస్తి కూడా కొనరు. సరే, ఈ అబ్బాయిని ఒక 10-20 సంవత్సరాలు వచ్చేదాకా అబ్బాయికి మాత్రం మంచి చదువులు చదివిద్దాం అని చెప్పేసి ఇటు తాత నానమ్మ అటు తండ్రి వీళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ నాన్న మరి నేను కూడా పై చదువులు చదువుకుంటా, నాకు కూడా చదువు మీద ఇంట్రెస్ట్ ఉందని చెప్పి ఈ అమ్మాయి ఎంత చెప్పినా కానీ అర్థం చేసుకోకుండా ఏమే అంటే తాత వీళ్ళందరూ కలిసి అంటూ ఉంటారు, నువ్వు ఇయ్యాలంటే రేపు పోయేదానివి, నీ అత్తగారింటికి వెళ్ళేదానికి, నువ్వు ఇక్కడ ఉద్ధరించేది ఏం లేదు, ఎల్లకాలం మా దగ్గర ఉండేదానివి కాదు కదా, కాబట్టి నీకెందుకు పెద్ద చదువు అని చెప్పి ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందనేది తెలుసుకోకుండా ఆ అమ్మాయిని హేళన చేసినట్టుగా మాట్లాడి, అంటే ఆ ఇంటి పిల్ల అవునా కాదా అన్నట్టుగా ఆ చిన్న వయసులోనే కూడా అంటే అనుమానం వచ్చే విధంగా మాట్లాడుతూ ఉంటారు అనమాట. సరే, అన్నిటికీ భరాయించింది. అబ్బాయిని మాత్రం, మనవని మాత్రం మంచి చదువులు చదివేయటానికి వాళ్ళు వేరే కాలేజీలో వేశారు. కానీ అమ్మాయికి కొద్దిగా వయసు వచ్చిన తర్వాత అమ్మాయి చదువు అనేది ఆపేసేస్తారు. ఆ అమ్మాయికి సరే మన ఇంటికాడ ఉండే అమ్మాయి కాదుగా అని చెప్పి ఈ అమ్మాయి మరి ఇక్కడ కాకపోయినా కానీ తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తూ ఉంటారు, సరే ఇక్కడ ఉన్న మన నానమ్మనో తాత ఈ అమ్మాయిని సరిగ్గా చూసుకోవట్లేదు, అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అయినా కానీ ఆ అత్తగారు మామగారు ప్లస్ భర్త మంచి చూసుకుంటాడేమో అని చెప్పేసి ఆ అమ్మాయికి కొంత వయసు వచ్చిన తర్వాత ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తారు. పెళ్లి చేసిన తర్వాత ఆ అమ్మాయికి తల్లిగారింటికాడే కష్టాలు అనుకుంటే దానికి మించిన కష్టాలు అనేది ఆ అమ్మాయికి అత్తగారింటికాడ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఎలా స్టార్ట్ అవుతాయి అంటే, అత్తగారు, మామగారు, భర్త మన కట్నం ఎక్కువ తీసుకురామని చెప్పి, అంటే ఇచ్చిన కట్నం కాక ఎక్కువ తీసుకుని రమ్మని చెప్పి ఆ అమ్మాయిని కొద్దిగా అప్పుడప్పుడు తిట్టడం, భర్తతోని మన కొడుకుతో చెప్పేసి తిట్టేయటం, నువ్వు అక్కడ నుంచి ఏమైనా డబ్బులు తీసుకోతే నేను బిజినెస్ చేసుకుంటున్నాను చెప్పేసి భర్త అంటాం. ఆ విధంగా వేధింపులకు గురై ఆ అమ్మాయి ఇటు తల్లిదండ్రులతో చెబితేనో ఇక్కడ కూడా వాళ్ళు సరిగ్గా చూసుకోరు. అత్తమామలు ఇటు భర్త ఏమైనా చెప్దామంటే వీళ్ళు అర్థం చేసుకునేటట్టు లేరు. ఏమి చేయాలో అర్థం కాక ఒక రోజున అమ్మాయి తల్లిగారింటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అత్తగా మన తల్లిగారికి అటు తాతకి ఆ నానమ్మకి చెప్తా ఉంటుంది అన్నమాట, తండ్రితో సహా, ఇలా ఇలా జరిగింది, నన్ను అక్కడ వాళ్ళు గిట్టట్లేదు, మీరు నేను ఆడపిల్లను కదా నాకెందుకు చదువు అని చెప్పేసి నన్ను ఎక్కువ చదువుకోని లేదు, నా కాళ్ళ మీద నేను నిలబడే విధంగా కూడా కాకుండా నా కాళ్ళ మీద నేను నిలబడేటట్టు కూడా నన్ను ఎక్కువ చదువుకోని లేదు, తమ్ముడికి మాత్రం మంచి చదువులు చెప్పించారు, ఆడపిల్ల నన్ను ఉద్దేశంతో నాకు ఎక్కువ చదువులు అనేది మీరు చదివించలేదు, ఏనాడైనా నన్ను ముద్దుకు చూసుకున్నారా, నన్ను ప్రేమకు చూసుకున్నారా, నాకు ఇక్కడ కష్టాలే అక్కడ కష్టాలే అని చెప్పేసి ఆ అమ్మాయి బోరు బోరును ఎడుతూ ఉంటది అనమాట. బోరు బోరును ఎడుతూ ఉంటే అప్పటికి కూడా ఈ తల్లిదండ్రులు, ఈ మన నానమ్మ, ఆ తాత వీళ్ళు ఎవరు కూడా అర్థం చేసుకోరు. సరే నువ్వు అక్కడ ఏదో వాళ్ళకి మాటకి ఎదురెక్కిచ్చావు కాబట్టి, వాళ్ళ మాట నువ్వు సరిగ్గా వింటలేదు కాబట్టి వాళ్ళు అక్కడ ఆ విధంగా నిన్ను అంటున్నారేమో అని చెప్పేసి వీళ్ళ అమ్మాయిని ఆ విధంగా అనేసి ఆ అమ్మాయి బాధ అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నారే కానీ ఈ అమ్మాయి చిన్నతనం కాడ నుంచి కూడా తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా ఆ మానసికంగా ఇలానే మాటలకి చిన్నప్పటి నుంచి కూడా ఆ అమ్మాయి బాధపడుకుంటే మన పెళ్ళయ్యేదాకా కూడా ఆ అమ్మాయి సూటిపోటు మాటలు అంటా ఉంటే అవన్నీ వింటా ఉండేది. ఇటు అత్తగారింటికి వెళ్ళినా కానీ అయ్యే వేధింపులు. చివరకు అత్తగారు ఇంటికాడ అందరూ కూడా అదే విధమైన టార్చర్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక లాస్ట్కి వీళ్ళు ఎవరు వింటలేదని చెప్పి పెరట్లో ఒక బావి ఉంటే ఆ బావి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి దూకటానికి గబగబా వెళ్ళిపోతా ఉంటే అప్పుడు అమ్మమ్మ తల్లి గబగబా వెళ్ళి పట్టుకొని ఏంటమ్మా ఎందుకు ఇట్లా చేస్తాను అంటే, నన్ను ఏనాడైనా మీరు నన్ను ముద్దుకు చూసుకున్నారా, మీరు ఆడవాళ్ళే కదా, ఒక తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చిన వాళ్ళే కదా, మీరు కట్టుకుంటే సరిపోయిందా, మీ తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని అలాగే వేధించారా, మీ అత్తమామలు అలా విధంగా వేధించకపోవటం వల్లే మీ యొక్క కాపురం అనేది మంచిగుంది, మరి నా జీవితం అనేది అలా లేదు, ఒక ఆడవాళ్ళ ఉండి ఆడపిల్ల నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారేంటి, ఏనాడైనా నన్ను ముద్దు చూసుకున్నారా, తమ్ముడికి కొనిచ్చారు ఇల్లు, తమ్ముడికి కొన్నారు పొలాలు, తమ్ముడు కొన్నారు ఆస్తులు, తమ్ముడికి చెప్పించారు చదువు, మరి ఆడపిల్ల ఉండి నన్ను ఎందుకు ఇలా చేశారని చెప్పేసి ఆ అమ్మాయి బోరు బోరు ఏడుస్తూ ఉంటే ఆ క్షణంలోనే అమ్మమ్మ, నానమ్మ, తాత, తండ్రి, తల్లి వీళ్ళర్థం అప్పుడు అందరు కలిసి అర్థం చేసుకుంటారు అనమాట. అమ్మ మేము తెలియక ఇంతగానో మిమ్మల్ని నిన్ను టార్చర్ పెట్టామా, తెలియకుండా ఇంతగానో నిన్ను వేధించామా అని చెప్పి అప్పుడు బాధపడతా ఉంటారు. అమ్మ అప్పుడు అమ్మాయి అంటది, అమ్మ, నాన్న, తాత, నానమ్మ, మగపిల్లగాడు మోసేది ఒక్క ఇంటి వంశాన్ని, కానీ ఆడపిల్ల పెళ్ళయ్యేదాకా మోసేది తల్లిదండ్రుల వంశం అయితే, పెళ్ళైన తర్వాత కూడా మోసేది అత్తమామల వంశం. పెళ్ళైన తర్వాత అత్తమామల వంశాన్ని నేను కాపాడుకుంటూ ఇటు తల్లిదండ్రుల వంశాన్ని కూడా కాపాడుకుంటూ తిరగాలి. ఎందుకంటే నా వల్ల ఏమన్నా మచ్చొచ్చినట్లయితే ఆడపిల్లగా ఇటు తల్లిదండ్రుల వంశాన్ని కూడా చెడ్డ మాట వస్తుందన్న ఉద్దేశంతోనే ఒక ఆడపిల్ల అనేది రెండు విధాలుగా రెండు వంశంని బ్యాలెన్స్ చేసుకుంటూ మోసుకుంటూ రావాలమ్మా. ఎంత కష్టమో తెలుసా ఆడపిల్లకి. మగ పిల్లగాడు మోసేది ఒక వంశాన్ని, కానీ ఆడపిల్ల మోసేది రెండు వంశాలు అని చెప్పేసి ఆ మాట అన్న తర్వాత తల్లిదండ్రులు అటు నానమ్మ, తాత వీళ్ళు నలుగురు కలిసి ఆ అమ్మాయిని దగ్గరకు తీసుకొని, మేము ఇంత పెద్దవాళ్ళమైనా కానీ చేయరాని తప్పు చేశామని చెప్పేసి ఆ అమ్మాయిని ఓదార్చడం మొదలేస్తారు. అందరూ ఆ క్షణం నుంచి ఆ అమ్మాయిని అర్థం చేసుకోవడం స్టార్ట్ చేశారు. ఈ లోపుగా ఇవన్నీ అత్త, మామ, భర్త ఈ అమ్మాయి దగ్గరికి వద్దామని వస్తూ గుమ్మం దగ్గరే ఉంటారు. ఇవన్నీ వాళ్ళు బయట ఉండి గమనిస్తూ ఉంటారు అనమాట. అప్పుడు అత్త, మామ, భర్త గుమ్మం దగ్గర ఉండి లోనకి వచ్చి, నా భార్య ఇంతగానం బాధపడుతుందా, నేను ఇంతగానో చిత్రహింసలు చేశానా అని చెప్పేసి భర్త, మా కోడలు ఒక ఆడపిల్ల, నేను ఆడపిల్లనయ్యుండి ఆడదాన్నయ్యుండి అత్తగారింటికి నేనొచ్చి నా కోడలు నా అత్తగారింటికి వచ్చిన తర్వాత తెలియకుండా నేను ఎంత బాధ పెట్టానా అని చెప్పి ఆ అమ్మాయిని అత్త, మామ, కోడలు, మా భర్త కూడా దగ్గర తీసుకొని ఇక నుంచి ఏ తప్పు చేయమమ్మా అని చెప్పి ఇటు కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఆ అమ్మాయిని దగ్గర తీసుకోవాల్సి స్టార్ట్ చేశారు. సరే, ఆ అమ్మాయి తీసుకొని భర్త అటు అత్తమామ తీసుకొని వెళ్ళిపోయారు. 2 సంవత్సరాల తర్వాత ఆ అమ్మాయి ఇంకొక ఆడపిల్లకి జన్మనిచ్చింది. జన్మనిచ్చిన తర్వాత ఆ ఆడపిల్లని, ఆడపిల్ల కాదు ఇది మా ఇంటి పిల్ల, మా పిల్ల, రెండు వంశాలకి సంబంధించిన పిల్ల, రెండు వంశాలని కాపాడే పిల్ల, బరువు బాధ్యత రెండు వంశాలను కూడా బ్యాలెన్స్ చేసుకునే ఆడపిల్ల అని చెప్పేసి ఆ తల్లిని, అదే కోడల్ని, అలాగే ఆ కోడలికి జన్మనిచ్చిన, ఆ కోడలు జన్మించిన పిల్లను కూడా మంచిగా చూసుకున్నది అనమాట. అది ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకోసం తెస్తా. బాయ్.